హాయ్ అండి, ఈరోజు అయితే వేడి వేడి అన్నము, ఆలుగడ్డ కూర, పూరి, అలాగే పప్పు, చట్నీ అన్నీ చేసినా చూద్దాం రండి. పూరి, అలాగే ఆలుగడ్డ కూర, అలాగే పప్పు, పాలకూర పప్పు అండి. ఇది కారం ఎర్ర కారం వేసి చేసినాను పాలకూర పప్పులో, చాలా బాగుంటుంది అన్నం లేకైనా రొట్టె లేకైనా. అలాగే ఇది ఎల్లిపాయ కారం, వేడివేడి అన్నంలేకి ఎల్లిపాయ కారము చాలా బాగుంటుందని చేసినాను. అలాగే అప్పడాలు పప్పులేకి, అలాగే వేడి వేడి అన్నము. ఇప్పుడైతే ఆల్రెడీ ప్లేట్లు పెట్టుకున్నామండి తినడానికి, ఇద్దరం కూర్చున్నాము. ఇంకా వడ్డించుకొని తినడం ఒక్కటే. ఆలుగడ్డ కూర పూరి చాలా బాగుందండి, ఎంత బాగుందో కర్రీ. మనకి చపాతీ లేకైనా రొట్టెలేకైనా పాలకూర పెట్టి పప్పు చేసుకోండి, ఎంత బాగుంటుందో. మనం మామూలుగా పప్పుచారు కన్నా పాలకూర పెడితే చాలా టేస్టీగా ఉంటుంది, ఆకుకూర తిన్నట్టుగా ఉంటుంది కదా. చాలామందికి ఆకుకూర ఎక్కువ తినరు, అందుకని మామూలుగా మనం మామూలుగా పప్పులో పెట్టుకుంటే ఒక కట్ట రెండు కట్టల కన్నా ఎక్కువ పెట్టుకోము, మూడు కట్టల కన్నా. మనం వేయించుకుంటే ఇంకా ఎక్కువనే తింటాం, ఒక్కొక్క రెండు మూడు కట్టలు కూడా తినేస్తాము. పప్పుల కన్నా ఎక్కువగా వేపుడు కూడా ఎక్కువ చేస్తుంటాను నేను. మామూలుగా ఉల్లిగడ్డ అట్లా వేసి కొంచెం ఎల్లిపాయ పొడి వేసి చేసేస్తాను. మా ఇంట్లో అందరూ జొన్న రొట్టెలకి ఎక్కువ ఇష్టంగా తింటారండి తోటకూరని. పాలకూర అయినా తోటకూర అయినా కానీ రొట్టెలకి చాలా బాగుంటుంది. పప్పులేకైతేనే పాలకూర బాగుంటుంది, మా ఇట్లా వేయించుకుంటే అంతగా బాగుండదండి. మా ఇంట్లో తినరు, తోటకూర ఎక్కువ తింటారు. మళ్ళీ పప్పులేకి ఎక్కువ నేను పాలకూర పెడతా.
తోటకూర చేస్తే ఇంకా అన్నం తినరు, రొట్టె తోటకూర ఎక్కువగా ఇష్టంగా బాగా తింటారండి. అప్పట్లోన చిలుకూర అని మా అయితే ఊరికాంచి కట్టుకొచ్చేది. చిలుకూర తోటకూర అని ఉంటుంది, కానీ చిన్న చిన్నగా ఉంటాయి దాని ఆకులు. ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి కదా ఆకులు, అవి అట్లా ఉండవు. చిలుకూర అంటే కొద్దిగా చిన్న చిన్న ఆకులు వస్తాయి మనకి. అదొక టేస్ట్ అంటే అంత బాగుంటుంది. తోటకూర తోటకూర అంటాం మనం, అక్కడ చిలుకూర అంటారు.
కొద్దిగా మునగాల చట్నీ.
అన్నం బాగా వేడిగా ఉంది. తెల్లిపాయ పొడి వేసుకున్నానండి. బా ఎల్లిపాయ పొడి అంత టేస్ట్ ఏ పచ్చడి కొట్టదు. పప్పు బాగుంది నాన్న, పాలకూర పప్పు. ఇది గోంగూర పప్పు అండి.
కొద్దిగా చాలు చాలు. అందుకు
ప్లేట్ తెచ్చుకో.
కొంచెం ఉన్నాక.
అన్నం పెట్టాలా అన్నయ్య? పాప తింటుందేమో చూడు. అన్నం పెట్టినా కొంచెం.
వంటలు అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి ఈరోజు అయితే. ఎక్కువగా పాలకూర పప్పు అయితే చాలా బాగుందండి అన్నం లేక కానీ పూరీలకు కూడా చాలా టేస్టీగా ఉంది పాలకూర పప్పు ఈరోజు. అలాగే అప్పడాలు, గోంగూర పప్పు కూడా ఉంది. ఇంకా ఎల్లిపాయ కారం ఎక్కువ వేసుకొని తిన్నానండి నేనైతే. చల్లగా ఉంది కదా వాతావరణం మనకి, అందుకని మనకి ఎల్లిపాయలు ఎంత ఎక్కువ తింటే అంత మంచిది హెల్త్కి అయితే. మనకి దగ్గులు జలుబులు కూడా రావు. అది పెద్దవాళ్ళకి మాత్రమే, పిల్లలకి మాత్రం కాదండి. మరి దగ్గులు జలుబులు రావని పిల్లలకి మాత్రం పెట్టకూడదు ఎట్టి పరిస్థితిలో, పెద్దవాళ్ళకి మాత్రమే ఇది. ఉల్లిపాయలు ఎక్కువ తింటే హెల్త్ కూడా చాలా మంచిదండి. నేనైతే పప్పులేకి అలాగే ఏ కర్రీ చేసినా సరే ఎల్లిపాయలు ఏందే మటుకు ఉల్లిగడ్డలు ఎల్లిపాయలు ఎక్కువ వేస్తానండి. ఉల్లిగడ్డనన్నా ఒకటో రెండు వేస్తాను కానీ ఎల్లిపాయలు మటుకు ఎక్కువ వాడతాను. ఇంకా మా మా ఆయనకి ఎల్లిపాయలు తీసుకురా అంటే మననేగా తెచ్చినది అప్పుడే అయిపోయినా అంటాడు, కానీ ఎక్కువ వాడతాను ఎల్లిపాయలని. వంటలు అయితే సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయండి. ఎవరైనా సరే వేడి వేడిగా చేసుకొని తినండి. ఈ కాలం చల్లగా ఉంది కదా వాతావరణం మనకి. కర్రీలు ఒకవేళ చల్లారినా సరే అన్నం మాత్రం వేడి వేడిగా చేసుకొని తినండి, చాలా మంచిది. ఒక ముద్ద కూడా ఎక్కువనే తింటారు వేడిగా ఉంటే చల్లారిన దక్కన్నా. ఇంకా కర్రీలు మటుకు సద్ది కానీ వేడి చేసుకొని తినకండి ఎవరు కానీ, వేడి వేడిగా తినండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.